మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. ఈరోజు మనతో పాటు గురువు గారు TKV raghavan గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అంటే చాలామంది అంటూ ఉంటారు పుట్టిన నక్షత్రాన్ని బట్టి వారు గొప్పవారు అవుతూ ఉంటారు అని చెప్పి. మరి పిల్లలు ఏ నక్షత్రంలో పుడితే వారు ధనవంతులుగా మంచి చదువు సంధ్యలు వీటితో పాటు వాళ్ళు ఎలా ఎదుగుతారనేది?
ఇప్పటికే ఆడవాళ్ళు రకరకాల వాటిల్లో కొంపలంటించుకునేలాంటి పద్ధతులు పాటిస్తున్నారు. ఇలాంటివి కూడా ప్రచారం పట్టుకొస్తే ఆ నక్షత్రంలోనే డెలివరీ కావాలని హాస్పిటల్లో జాయిన్ అవుతారు.
సిజర్. అవును.
మీకు తెలుసో తెలీదో, డెన్మార్క్ లాంటి దేశాల్లో, ఇప్పటికీ ఇతర దేశాల్లో కూడా న్యాచురల్ డెలివరీకే ప్రాధాన్యం ఇస్తారు తప్ప ముహూర్తాలు ఇవన్నీ వాటితో చెయ్యరు.
ఓకే. సిజేరియన్స్
సిజేరియన్ అంటే తప్పనిసరి అయితే చేస్తారు తప్ప లేదు. చేత వీటి గురించి నేను మాట్లాడడం కంటే ఓ మాట చెప్తాను. మరి రాముడు ఏ నక్షత్రంలో పుట్టాడమ్మా? చెడ్డ నక్షత్రంలో పుట్టాడా? ఎందుకు అవస్థలు పడ్డాడు?
అవును.
మరి సీతాదేవి ఏమైంది? ఎందుకు ఆవిడంత కష్టపడింది? మరి కృష్ణుడు పుట్టినప్పటి నుంచి ఆపదలు నీకు కాపుదల్లాయే అంటాడు మా కవిగారు సముద్రాల వారు. ఓ అలాగా. మరి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు మామూలు వాడు కాదే, ఋషి కొడుకులు, అంత దుర్మార్గులు ఎందుకు అయ్యారమ్మా?
అవును.
మరి ప్రహ్లాదుడు ఐదేళ్ల లోపల యాతనలు పడ్డవాడు ఏం కాలేదే? చేత నిజమే, నక్షత్రాల్లో మంచి చెడు ఉంటాయి. పనిగట్టుకు మంచి చెడు చెప్పడానికి కాదవి, ఆ ఉండే సందర్భాన్ని బట్టి, అంటే మన లొకేషన్లో ఆకాశంలో ఉండే లొకేషన్ బట్టి సందర్భం ఉంటుంది.
సందర్భాన్ని.
అదొకటే కాదు, పిల్లల మీద ప్రభావం చూపించేది ఆ పిల్లల్ని కనబోయే తల్లి గర్భము ధరించినప్పటి నుంచి పాటించే నియమాలు, ఆహారము, ఆహార్యము, వ్యవహారము, వీటి ప్రభావం ఉంటుంది. అది చూడవచ్చు మనకి. అథర్వణ వేదంలో అయితే సుమారు రెండు వందల మంత్రాలు ఉన్నాయి ఇలాంటివి. దానివల్ల నిజమే, పుట్టిన వాళ్ళందరూ ఆ నక్షత్రం అందరూ లక్షాధికారులు కాకపోవచ్చు. ఒకే నక్షత్రంలో పుట్టాడు, టాటా అన్న పెద్ద ఆయన అయ్యాడు, ఇంకో రోడ్డు పక్క రాళ్ళు కొట్టుకుంటాడు, వాడి డేట్ ఆఫ్ బర్త్ అది. మరి ఎలా చెప్పగలరు ఇది? అది నేను మాట్లాడినమ్మా. దానికి అవసరం ఏమిటి అంటే గర్భము ధరించినప్పటి నుంచి ప్రసవించేదాకా కూడా చక్కటి ఆహారం తినండి, మొదటిది. రెండవది, మనస్సు ప్రశాంతంగా అట్టే పెట్టుకోండి. కటువైన మాటలు మాట్లాడడం ఇలాంటివి తగ్గించండి. తర్వాత ఇప్పుడు యూట్యూబ్లు ఇవన్నీ వచ్చేసాయి.
ల్యాప్టాప్లను దిక్కుమాలిన ఫైటింగ్ సీన్లన్నీ చూస్తుంటే పుట్టబోయేవాడికి ఆ లక్షణం రాదమ్మా. ఆలోచించండి. ప్రశాంతంగా ఉండమని చెప్పారు. అది చెప్పడానికి మూడవ నెల రాగానే ఇంట్లో పెద్దవాళ్ళు నియమాలు పాటింపజేసేవారు. మూడవ నెల నుంచి సూడిదలు ఇచ్చేంత వరకు కూడా అమ్మాయి జుట్టు దువ్వెన్నతోటి దువ్వుకోకూడదు. నూనె రాసుకోవాలి, వేళ్లతోటే దువ్వుకోవాల్సి ఉంటుంది. సూడిదలు ఇచ్చిన తర్వాత మాత్రము మంత్రసాని వస్తుంది, అల్లుడు వస్తాడు, వాళ్ళు మొదట జుట్టు దువ్వుతారు. ఇన్ని నియమాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించినవి. వైద్యశాస్త్రంలో ఉంది, మోడర్న్ మెడికల్ దాంట్లో కూడా ఉంది ఇవన్నీ కూడా. అంచేత పుట్టిన బిడ్డలు క్షేమంగా ఉండాలి అన్నట్టయితే ఆ గర్భవతి అయిన అమ్మాయి, ఆ తర్వాత ఆ తండ్రి కాబోతున్న పిల్లవాడు, వాళ్ళ వ్యవహార శైలి లోపల, మాటల లోపల, ఆహారం లోపల నియమాలు పాటించండి. తర్వాత ఒకప్పుడు అమ్మాయి గర్భవతి కాగానే చక్కటి పురాణ కథలు వినిపించేవారు సాయంకాలం కూర్చోబెట్టి. అంటే పతివ్రతల కథలు మాత్రమే కాదు, చక్కటి పురాణ కథలు. అది చదువుతుంటే ఆనందం కలగాలన్నమాట. అంతే తప్ప మహాకాళీదేవి రాక్షసులను చంపింది నోట్లో పెట్టుకుని అలా భయం వేస్తున్నాడు పాపం, అలాంటివి కదా. అందుకనే చక్కగా మంచి కథలు, చందమామ కథలు అలాగే ప్రారంభమయ్యాయి ఒకప్పటి రోజుల్లో. ఆ కథలు, కాశీమదిరి కథలు అలా వచ్చాయి. అలాగే వాళ్ళకి ఆడుకోవడానికి ఈ మధ్య ఒక యోగా మాస్టరు గర్భవతులు యోగా క్లాసులు ఎలా ఇవ్వాలి, దుంపత గర్భవతి యోగా ఎలా చేస్తున్నాయా, ఆసనాలు బుద్ధి లేదా నీకు? వాళ్ళకు కూడా వామన గుంటలు, పాచికలు ఇలాంటివన్నీ పెట్టారు వాళ్ళ కోసం. ఏం చేత ఈ చేతి కదలిక, ఈ చేతి కదలికతోటి శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. అంటే నేను లేడీ డాక్టర్ చెప్పాల్సినవన్నీ నేను చెప్తున్నానమ్మా, క్షమించాలి.
మీరే అయ్యో.
అంచేత ఇలాంటి లక్షణాలు ఉన్నట్టయితే సరే, కొన్ని నక్షత్రాలు ఉంటాయి మంచి, నక్షత్రంలో తేడా వచ్చింది పంచాంగాల్లో ఇస్తారు, తండ్రి గండం, ఫలానా గండం. గండం అంటే అర్థం పీకలు పోతాయని కాదు అర్థం అక్కడ, అది కాదు అర్థం అక్కడ. దానికి నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది కనుక ఈ పనులు చేయండి. దానికోసం శాంతులు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి. అందుకనే మన వాళ్ళకి అలాంటి వాళ్ళకి ముందుగా కృష్ణ అష్టకం, కృష్ణుడు పుట్టిన విశేషం అది చదివిస్తారు, పంచాయుధ స్తోత్రం చదివిస్తారు. ఆ ఏముందండి, నాలాంటి వాడు చెప్తే వినరు, మోడర్న్ బాబాలు ఉంటారు,
మోడర్న్ బాబాలు
వాడు చెప్తే మాత్రం క్లాసుకి ఐదు వేలు ఇచ్చి వింటారు వాళ్ళు పాపం. వాళ్ళు ఇవే చెప్తున్నారు. చెప్తల్లి ఇదేం లేదమ్మా, చేత నక్షత్రమునకు మంచి చెడు ఉంటాయి జ్యోతిష ప్రకారం, కాదంటలేదు, కానీ ముందు ఈ పని చెయ్యండి. ఎంచేత ప్రహ్లాదుడు ఎన్నాళ్ళు గర్భంలో ఉన్నాడు తెలిస్తే తల తిరిగిపోతుంది మనకి.
నలభై వేల సంవత్సరాల నాడు గర్భంలో హిరణ్యకశిపుడు తొమ్మిదేళ్ళలో తపస్సు వచ్చేస్తాడా?
నలభై వేలు. ఉమ్.
ఆలోచించండి.
అవును.
దీనికి పురాణంలో ఆధారం ఉంది.
ఉమ్.
మహతా దీర్ఘకాలేన అంటాడు ప్రహ్లాదుడు ఫ్రెండ్స్ తోటి చెప్తూను, మా అమ్మ మర్చిపోయిందని చెప్పి అలాగా.
ఉమ్.
అంటే ఎందుకని వాళ్ళకి క్షేమం కలిగించాలి, అదనమాట పద్ధతి.
ఉమ్.
అందుకని నక్షత్రాన్ని దూషించకండి. కాలము పరమాత్మ, కాలోహి పరమాత్మ.
ఉమ్.
కాలంలో ఉండే సెకను దగ్గర నుంచి రోజు దాకా కూడా అందరూ దేవతలు ఉన్నారు.
ఉమ్.
ఇది కూడా యజుర్వేదం చాలా బాగా చెప్పింది మంత్రాల్లోనూ. అంచేత కాలాన్ని దూషించకండి, నక్షత్రాల్ని దూషించకండి.
ఉమ్.
ఏ అరుంధతి నక్షత్రం పెళ్లిలోనే కనిపించింది, తర్వాత ఎందుకు కనిపించట్లేదు?
ఉహుహు.
పెళ్లిలో కూడా కనిపించలే, ఆ క్షణం మిడుకు మిడుకుంటే కనిపించింది అనుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.
ఇలాగే అంచేత వేటిని దూషించకండి అమ్మా. తర్వాత ఆ మూడో నెలలకు దాటిన తర్వాత కొంచెం శ్రమించే పనులు మానేయండి, దేవాలయాలు దర్శించండి, వద్దంటం లేదు.
ఉమ్.
కానీ ఆ మెట్లు ఎక్కడం దిగడం ఇదంతా అవస్థ పడుతుంది కనుక వాళ్ళని వద్దన్నారు తప్ప హాయిగా కూర్చుని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు.
ఉమ్.
కింద కూర్చోలేరు, కుర్చీ వేసి కూర్చుని చేసుకోండి, ఎవరు చేసుకోండి, ఉండండి హాయిగాను, చక్కటి సంతానం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కదా, పిల్లలు కదా, వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు?
అవును. అవును.
మరి పల్లెటూళ్ళలో పుట్టి పెరిగిన వాడు ఒకడు మామూలు వాడు నత్తి వాడుకుండేది ఎన్నో ఏడు దాకా, తొమ్మిదో క్లాస్ దాకా.
ఉమ్.
అలాంటి వాడు ఇవాళ ఆరు భాషల్లో ఇదయ్యి జ్ఞాపక శక్తి వాడిని మించిన వాడు లేడని చెప్పి ఒక విద్యాలయాల్లో ఉన్నతమైన స్థానానికి ఎదగలిగాడు.
ఉమ్.
వాడు నక్షత్ర జాతకమా? అదే నక్షత్రంలో పుట్టినాడు ఇంకోడు ఉన్నాడే, ఏం చెప్తారు మీరు?
ఉమ్.
అమ్మా ఏమనుకోద్దాం ఇలా చెప్పినందుకు.
ఉమ్.
ముందు మన ఆహారపు అలవాట్లు, మన పద్ధతులు మార్చుకుందాము. ఇది ఇంగ్లీష్ కవి కూడా రాబర్ట్ సతే అన్న ఆయన కూడా ఇలాంటి పద్యాలే రాసి చూపించాడు నాయన.
ఉమ్. ఉమ్.
Dust the what dust do dust gatherest అన్నాడు పాపం మహానుభావుడు వచ్చి అక్కడి నుంచి.
ఉమ్.
కానీ ఈ లోపల నువ్వు చూసుకో, this a fertile land, you are having lap full of seeds, why don't you sow and reap.
um.
ఎంత అందంగా చెప్పాడమ్మా ఇది.
హుహు.
అది విలియం బ్లేక్ అని ఆయన చెప్పాడు ఈ మాట.
ఉమ్.
అందుకని ఇది ఎందుకు చెప్తానంటే ఇంగ్లీషు మోడర్న్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది అని చెప్పి చెప్పడం తప్పే ఇంకో మాట కాదమ్మా.
అవును. ఉమ్.
అది సంగతి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్తే.